మాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఎంతో మహిమ కలిగినటువంటి మహామంత్రం అండి వారాహి అమ్మవారి మంత్రము. ఆ మంత్రాన్ని కనుక మీరు 9 రోజుల్లో ఎలాంటి కోరికైనా సరే మీకు ఇట్లే తీరిపోయేలా చేస్తుందన్నమాట ఆ మంత్రము ఫలితం అనేది. కానీ ఈ మంత్రాన్ని ఎంతో నిష్టతో అంటే డేట్ టైంలో లేదా నాన్ వెజ్ తిన్నప్పుడు జపించవద్దండి. అలాగే దీన్ని ఎప్పుడు జపించాలి అంటే కనుక ఉదయం సాయంత్రం 2 పూటల ఎప్పుడైనా సరే జపించవచ్చండి. ఖచ్చితంగా 21 రోజుల పాటు రోజుకి 11 సార్లు ఖచ్చితంగా, లేదా 9 సార్లు, మీకు వీలైతే ఎన్నిసార్లు అయినా సరే 11 సార్లు అయితే ఖచ్చితంగా జపించండి. 21 రోజుల పాటు జపించండి. మధ్యలో డేట్స్ అలా వచ్చినప్పుడు మాత్రం స్కిప్ చేసేయండి. అలాంటి టైంలో చదవటం వలన మనకి నెగిటివ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. ఆ అమ్మవారి మహిమ అనేది మనకి ఎంత చక్కగా ఉండాలి మన మీద అనుకుంటామో అలాగే నెగిటివ్ అనేది కూడా వస్తుంది చేయకూడని టైంలో చేయటం, జపించటం వలన. కాబట్టి అలాంటి మహామంత్రాన్ని ఇప్పుడు మీకు వినిపించబోతున్నానండి. స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. చదవగలిగిన వాళ్ళు ఖచ్చితంగా చదవటానికి ప్రయత్నించండి. చదవటం రాదు, ఇబ్బందిగా ఉంది అనుకున్న వారు ఏదైనా ఒక నోట్బుక్ పెట్టుకోమని ఇంతకుముందు చెప్పాం కదా, ఆ బుక్ పైన ఈ మంత్రాన్ని 11 సార్లు 21 రోజుల పాటు, అంటే రోజుకి 11 సార్లు ఖచ్చితంగా రాయటమైనా చేయండి. రాయటం వలన కూడా 10 రెట్లు ఫలితం అనేది ఎక్కువే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదండి. ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి, ఎంతో శక్తివంతమైనటువంటి మహిమ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఖచ్చితంగా 21 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం 11 సార్లు జపించండి. మీ కోరిక ఎలాంటిదైనా సరే ఆ అమ్మవారు ఇట్టే తీర్చేస్తారనమాట. అంత మహిమ కలిగినటువంటి విలువ కలిగినటువంటి శక్తివంతమైన మహామంత్రం.